Samantha పెట్టిన శ్రమ డబ్బుకు మించిన ఫలితాన్ని శామ్కి అందిస్తూ సమంత ముందే హెయిర్ హాస్ట్గా కనిపించడంతో ఒక్కసారిగా ఉప్పొంగిపోతూ కన్నీళ్లు పెట్టుకుని ఎమోషనల్ అవుతూ కనిపించేసిన సమంత. సమంత విషయం అందరికీ తెలిసిందే. తను ఎన్నో హెల్ప్స్ని అందిస్తూ ఆర్ఫనైజేషన్స్ కంటూ ఇలా చిన్నపిల్లలకి అంటూ ప్రతి విషయంలోనూ సహాయం అందిస్తూ ఉంటుంది. అయితే తను 10 ఏళ్ల కిందట చేసిన ఒక పని ఈరోజు సమంత గర్వపడలే కాదు, ఏకంగా సమంత కోసం 10 కోట్ల మంది చెప్పుకునే విధంగా మారిపోయింది. ఇండియాలోనే కాదు, ఇక శ్రీలంక వంటి నిరుపేద దేశంలో సైతం ఎంతో మందికి సహాయం అందించిన ఘనత మన సెలబ్రిటీలో సమంతకే అందుతూ ఉంటుంది. అయితే అక్కడ కూడా పిల్లలకి బాధల్ని తెలుసుకున్న సమంత కొంతమంది పిల్లల్ని చదివించి అలానే వారికి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా బాధ్యత వహిస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అలా శామ్ ఆ రోజు చేసిన మంచి పని 10 ఏళ్ల తర్వాత సమంత కన్నీళ్లను తెచ్చేలా మార్చేసింది. అయితే సమంత శ్రీలంక నుండి ఇండియాకి తిరిగి వస్తున్న సమయంలో సమంతకి ఎదురవుతూ వచ్చేసింది సమంత చేత సహాయం అందుకున్న అమ్మాయి. అయితే ఈ రోజు తను చేసిన సహాయం వల్లే ఈ రోజు హెయిర్ హోస్ట్గా మారింది అంటూ చెప్పడంతో శామ్ ఎమోషనల్ అవ్వడమే కాదు, ఇప్పటికే తన జీవితంలో ఎన్నో ఫెయిల్యూర్స్ని అలానే ఎన్నో బాధల్ని ఎదుర్కొంటూ వచ్చినప్పటికీ కూడా తను అందిస్తూ ఎన్నో మంచి పనులు చేస్తూ ఉండడంతో అందులోనే తన సంతోషాన్ని ఎక్కువగా వెతుక్కుంటూ ఉండడం. ఇక రీసెంట్లీ ముంబై ఎయిర్పోర్ట్లో సైతం ఈ విధంగా ఇన్సిడెంట్ జరగడమే కాదు, ముంబైలో జరిగిన అవార్డ్ ఫంక్షన్లో సైతం బెస్ట్ యాక్టర్గా, ఉత్తమ నటిగా కూడా ఎన్నో అవార్డ్స్ని దక్కించుకుంటూ ఉంది బాలీవుడ్లో. ఇలా తెలుగు యాక్టర్ అయి ఉండి కూడా హిందీలో తన సత్తాన్ని చాటుకుంటూ రావడం మన శామ్కే సాధ్యమవుతూ వచ్చేసింది. ఇప్పటికీ కూడా మన తెలుగులో నెంబర్ 1 హీరోయిన్గా సమంతను నిలుస్తూ ఉంది. పెళ్ళైన అమ్మాయికి ఇంత క్రేజ్ అనేది సమంతకి మాత్రమే సాధ్యమైంది.